ఇంటింటికి రేషన్ విధానంపై ప్రజల్లో తీవ్ర అసంతృప్తి వ్యక్తమవుతోంది. రేషన్ వాహనాల ద్వారా సరఫరా వల్ల ఇబ్బందులు ఎక్కువయ్యాయని చెబుతున్నారు. అంతకుముందులా రేషన్ దుకాణానికి వెళ్లి సరుకులు తెచ్చుకునే విధానాన్ని అమలు చేయాలని కోరుతున్నారు. రేషన్ వాహనాల వ్యవస్థ వల్ల నష్టపోతున్నామని డీలర్లు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
దశాబ్దాలుగా సాఫీగా సాగిపోతున్న రేషన్ సరఫరా వ్యవస్థను వైకాపా ప్రభుత్వం కుదిపేసింది. ఇంటింటికి రేషన్ అంటూ వాహనాలతో హైరానా చేసింది. ఇకపై ఇంటి వద్దే రేషన్ తీసుకోవచ్చనుకున్న లబ్ధిదారుల ఆశలకు సమస్యలు కళ్లెం వేశాయి. ఎక్కడో వీధి చివరన వాహనం ఆగితే అక్కడి దాకా వెళ్లాల్సి రావడం తలనొప్పిగా మారింది. వాహనాలు ఎప్పుడొస్తాయో తెలియకపోవడం, పనులు మానుకొని ఎదురు చూడటం, రాకపోతే ఉసూరుమనడం సర్వసాధారణంగా మారిపోయాయి. సాంకేతిక సమస్యలు తలెత్తి పరికరాలు పనిచేయకపోయినా ఆ పాపం లబ్ధిదారులపైనే పడుతోంది. ఒకవేళ రేషన్ వాహనం వచ్చినప్పుడు ఇంటి వద్ద లేకపోతే ఆ నెల రేషన్ కోల్పోవాల్సిందే. అధిక ధరలకు బయట కొనాల్సి రావడం ఆర్థిక భారాన్ని పెంచింది. ఒక కృష్ణా జిల్లాలోని వెయ్యి రేషన్ దుకాణాల ద్వారా మూడు వందల ముప్పై ఎనిమిది ఎండియు వాహనాలతో ఐదు లక్షల ముప్పై మూడు వేల రెండు వందల ఎనభై ఎనిమిది మంది కార్డుదారులకు సరుకులు పంపిణీ చేస్తున్నారు. ఈ విధానంతో విసిగిపోయిన ప్రజలు పాత విధానాన్నే తిరిగి అమలు చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నారు.
బళ్ళు ఏ టైంకి వస్తాయో, మేము ఉండే టయానికి వస్తే మాకు ఇబ్బంది లేదు. మేము పనికి వెళ్ళే టయానికి అవి వచ్చిరనుకో మేము ఎక్కడ తెచ్చుకుంటాం సార్? ఇక్కడ ఆపితే పది కుటుంబాలు రోడ్డు మీదకి రావాలి. కొట్టుందనుకోండి షాపు, మాకు తగ్గ సమయంలో మా వాళ్ళు కానీ ఎవరో ఒకరు వచ్చి తీసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. బియ్యం ఒకటే ఇచ్చింది, ఇంకేమి ఇవ్వట్లా.
ఆ బండి బదులు నాలుగు రోజులు అందరంగా డిపో ఉంచేటట్టు చూడండి. బండికి అయ్యే ఖర్చు ఆ దాని బదులు మాకు ఉప్పు పప్పులు ఇంకొంచెం అదనంగా ఇస్తే ఇంకా మంచిది.
మేము ఇళ్ళకాడ ఉన్నాం కదండి, పనులకి వెళ్తాం కదా, మాకు ఇబ్బందిగా ఉంది బళ్ళు అయితే. ఇక్కడైతే స్టోర్ అయితే మాకు దగ్గరగా ఉంటుంది, స్టోర్లో ఇవ్వాలనుకుని కోరుతున్నామండి. ఆ బండి వచ్చినప్పుడు ఇంటి దగ్గర ఉండేవాళ్ళం కదా, పనులకి వెళ్ళేవాళ్ళం కదండి, ఆ నెల పోయాయి బియ్యం.
మాకు రేషన్ బండి వచ్చినప్పుడు మేము పనులకి వెళ్తున్నాం అండి. మళ్ళీ ఆ ఒక్కరోజు వస్తుంది వస్తుంది వ్యాను. మళ్ళీ మేము షాప్లో తీసుకుందాం అంటే బయట కొనాలంటే రేట్లు ఎక్కువగా ఉన్నాయి. బండి మీద బియ్యం ఒకటేనండి, ఏమి ఇవ్వట్లేదు.
రెండు వేల ఇరవై ఒకటి ఫిబ్రవరిలో ఇంటింటికి రేషన్ పంపిణీ కార్యక్రమం జగన్ ప్రభుత్వం చేపట్టింది. ఒక్కొక్కటి ఏడు లక్షల రూపాయల చొప్పున పదివేల రెండు వందల అరవై మొబైల్ డిస్పెన్సింగ్ యూనిట్ వాహనాలను కొనుగోలు చేసింది. ఇంటి వద్దే రేషన్ అందిస్తున్నామని గొప్పలు పోయిందే తప్ప ప్రజలు రేషన్ డీలర్ల ఇబ్బందులను పరిగణలోకి తీసుకోలేదు. డీలర్ ఊరిలోనే ఉంటాడు కాబట్టి వీలున్నప్పుడు రేషన్ దుకాణానికి వెళ్లి సరుకులు తెచ్చుకునే వెసులుబాటుండేదని కార్డుదారులు చెబుతున్నారు. వాహనాల వ్యవస్థ వచ్చాక గందరగోళం మొదలైంది. ఇంతకుముందు బియ్యంతో పాటు గోధుమ పిండి, కందిపప్పు, వంట నూనె, చక్కెర వంటి నిత్యావసరాలను తక్కువ ధరకే ఇస్తుండగా వైకాపా సర్కారు కేవలం బియ్యానికే పరిమితం చేసింది. అలాగే గత తెలుగుదేశం ప్రభుత్వం ఇస్తూ వచ్చిన క్రిస్మస్ కానుక, సంక్రాంతి కానుక, రంజాన్ తోఫాలను కనుమరుగు చేసింది.
సరుకులు మాకు ఏమి రావట్లేదండి బళ్ళు పెట్టిన కాడ నుంచి. పండగ కానుకలు కూడా ఏమీ ఇవ్వాలి అసలు. ఐదేళ్ల మట్టి కూడా ఏమీ లేవు మాకు. ఆ టైంకి మేము పనులకు వెళ్తాం కండి, మధ్య తరగతి వాళ్ళం, ఇళ్లలో పనులు చేసుకుంటాం. ఆ టైంకి రాలేము కదా, మళ్ళీ రాదు బండి. ఇక్కడైతే పదిహేను రోజుల్లోపు మేము ఎప్పుడైనా తీసుకుంటున్నాం.
బండి ఎప్పుడు వస్తుందో ఎప్పుడు వెళ్తుందో కూడా తెలియదు. మరి బయట కొనుక్కోవాలంటే ఇది మాకు ఇక్కడ రేషన్లో ఇస్తేనే మాకు ఇదిగా ఉంటుంది. షాప్ మటుకు ఇక్కడే ఉండాలి మాకు.
మనకిచ్చే నిత్యావసర సరుకులు పప్పు కానీ, పామాయిల్, పంచదార ఇంతకుముందు గవర్నమెంట్ ఇచ్చేవారండి చంద్రబాబు గవర్నమెంట్లో. ఈయన వచ్చాక తర్వాత ఈ కానుకలు కూడా లేవండి. ఇప్పుడు ఎలా ఉందంటే గవర్నమెంట్కి డబుల్ ఛార్జెస్ అయిపోతున్నాయి. ఇప్పుడు ఆ బళ్ళకి ఇవ్వాల్సి వస్తుంది, ఇక్కడ రేషన్ షాప్కి ఇవ్వాల్సి వస్తుంది. అసలు ఎవరైతే తీసుకోవాలో వాళ్ళు తీసుకోలేకుండా చాలా ఇబ్బంది పడి మళ్ళీ వాళ్ళు బయట ఆ రేట్లు పెట్టి కొనుక్కోలేక చాలా ఇబ్బంది పడుతున్నారండి.
రాష్ట్రంలో ఇరవై తొమ్మిది వేల ఏడు వందల తొంభై ఐదు మంది రేషన్ డీలర్లు ఉండగా ఒక్కో ఎండియు వాహనానికి రెండు మూడు రేషన్ షాపులను అధికారులు కేటాయించారు. ఒక్కో వాహనానికి ఆపరేటర్, డీలర్, హమాలీ, వీఆర్ఓలను బాధ్యులుగా ఉంచారు. డీలర్కు కమిషన్ ఇస్తే సరిపోయేది. కానీ ఈ ఎండియు వాహనాల ద్వారా ప్రభుత్వంపై అదనపు ఆర్థిక భారం పడుతోంది. తొంభై శాతం రాయితీతో ఎండియు ఆపరేటర్కి వాహనాలను అందించడంతో పాటు వారికి నెలవారీ వేతనంగా పదివేలు చెల్లిస్తున్నారు. వాహనంతో ఉండే హమాలీకి నెలకు ఐదు వేలు, పెట్రోల్ ఖర్చులకు మరో మూడు వేల రూపాయలను ప్రభుత్వం చెల్లిస్తోంది. నెలకు ఒక్కో వాహనంపై పద్దెనిమిది వేల రూపాయల భారం ప్రభుత్వంపై పడుతోంది. ఇంత ఖర్చు పెడుతున్నా ప్రభుత్వం అనుకున్న లక్ష్యం నెరవేరుతోందా అంటే అది లేదు. వైకాపా ప్రభుత్వ విధానం వల్ల కార్డుదారులతో పాటు తాము తీవ్రంగా నష్టపోతున్నామని రేషన్ డీలర్లు వాపోతున్నారు.
కేవలం మమ్మల్ని నిమిత్త మాత్రం చేసి దానికి ఒక జీవో ఇచ్చి అప్పుడు దాకా డీలర్కి ఏదో ఆదాయంగా ఉన్న కమిషన్ ప్లస్ గన్ని అని ఆదాయం ఉంటే ఆ గన్నిని కూడా లాగేసుకొని మమ్మల్ని చాలా తిప్పలు పెట్టారు. మేము డబ్బులు కడితే కానీ మాకు స్టాక్ అవ్వదు గవర్నమెంట్. కానీ అదే ఎండీకి మాత్రం మా చేత ఫ్రీగా ఫ్రీ ఆఫ్ కాస్ట్ స్టాక్ ఇప్పించారు వైసీపీ ప్రభుత్వం వాళ్ళు. మరి వాళ్ళు తీసుకెళ్లి మాకు డబ్బులు కడతారంటే కొంతమంది చాలా మంది డబ్బులు కట్టరు. ఈ హార్డిల్స్ ఏమి గమనించాలి గత ప్రభుత్వం. అసలు సాఫీగా వెళ్ళిపోయే సిస్టాన్ని తీసుకొచ్చి దాదాపు అంత డబ్బులు ఖర్చు పెట్టి తొంభై శాతం సబ్సిడీతో బండిచ్చారు, ఏడు లక్షల రూపాయలు బండిచ్చారు. అదేమంటే డీలర్ని బీకేస్తాం, మరి గట్టిగా మాట్లాడితే మిమ్మల్ని దయదలిసి ఉంచాము కాబట్టి ఉండండి, ఇదే ధోరణి. ఇప్పుడు ఎండీ ఆపరేటర్ దయదలిసి అమ్మితేనే మాకు కమిషన్, కానీ అతను మాత్రం శాలరీ ఇస్తున్నారు. దయచేసి ఇప్పుడు కానీ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఇట్లాంటి సిస్టంలో అవినీతి అరికట్టి మళ్ళీ సిస్టమ్ ఎదురులాగా డీలర్ చేతిలో పెడతారని ఆశిస్తున్నామండి.
నిత్యావసర వస్తువుల్ని ఈ రేషన్ డీలర్ వద్దే విక్రయించేలాగా చూడాలంటూ కూడా కార్డుదారులు రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నారు. కెమెరామెన్ నాగరాజుతో శ్రీనివాస్, ETV న్యూస్, విజయవాడ.